ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం chintamaneni. అందుకొని జెండందుకొని పసుపు జెండందుకొని వచ్చాడు పదరో మన కోసం మన chintamaneni. నడిచే మానవ యుద్ధం రా, దేనికైనా సిద్ధం రా. chandrababu సమరదారిలో చెక్కు చెదరని ధైర్యం రా. సైకిలెక్కి సైకోనే తొక్కెయ్యగ కదిలెనురా. జెండు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డ. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం chintamaneni. ఉప్పెనోలే ఉరకలు వేసే ఊరు మెచ్చిన మొనగాడు, 30 ఏళ్లుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు.
అక్కడ అసలు ఎవరు హౌసింగ్ అయ్యి ఏం జరిగింది? నువ్వు పెట్టేసావా అని అడుగుతున్నాను నేను. కంప్లీట్ అయినాయా అని అడుగుతున్నా. నువ్వు చెప్తున్న తిమాల గురించి తీసి ఓన్లీ చాటపర్రులో 6 ఎకరాల 25 సెంట్లు గరిమిల లేఅవుట్ గురించి నేను అడుగుతున్నా. గంగోడు కాలనీ పేరు మీద పెట్టినటువంటి కాలనీ గురించి మాట్లాడుతున్నా, నేను వేరే విషయాలు మాట్లాడలా. గంగోడు కాలనీలో ఏం జరిగిందని అడుగు, అది మటుకే చెప్పు. ప్రజలను మోసం చేసి రెవెన్యూ వాళ్ళు, దోపిడీదారులు గోలివిల్లు పొలం కొని గ్రామస్తులకు ఉపయోగపడకోకుండా డబ్బులంతా తీసుకెళ్లి చాటపర్రు చెరువులో పోశారు.
మనం ఎంత చేసినా కాలనీ మెరగవాలంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచించండి. ఇళ్ల స్థలాలకి అనువైన ప్రదేశంలో భూమి కొంటారు ఎవరైనా. ప్రభుత్వం పేదవారి పక్కన పేదవారి కోసం ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి ఖర్చు పెట్టేవాడు అధికారి కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, రెస్పాన్సిబిలిటీ ఉండాలి, బాధ్యత. ఆ బాధ్యత లేకపోవడం వల్లే ఈ రోజున కాలనీ ఆ రకంగా అయిపోయింది. క్యాన్సిలేషన్ చేసి రీటెండర్ పిలవండి. చూడే, ఎవరన్నా వాళ్ళ ఇబ్బందులు చెప్తాకు వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మైక్ ఇచ్చి మాట్లాడించు. ఎస్టిమేషన్ ఏమైంది? ఏమన్నాడు? డబ్బులు తీసుకుంది నువ్వు. ఈ సైజు వేరే వచ్చాయి కదా బాబు. సర్టిఫికేట్ మనం తీసుకుని ఇప్పిస్తారు. ఇప్పుడు చాటపరంలో ఉన్నావా? యాక్సిడెంట్ ఎక్కడ మా ఊర్లోనే. ఓకే, ఏమన్నా నీళ్ళు ఉన్నాయా?
పూర్ణ గారు, ఆవిడ పేరు కనుక్కోండి, పేరు కనుక్కోండి.
అక్కడ ఉన్నటువంటి జంగిలంతా తీసేసి డంపింగ్ యార్డ్ అక్కడ మార్చింది, శ్మశానంలో తీసేయండి. ఇంకొకటి, ఆ ఇళ్ళ డ్రైనేజ్ ఉంది, దాన్ని పెద్ద సైజు తుమ్ములు పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఎస్టిమేట్. నాయి బ్రాహ్మణ కాలనీలో మొత్తం డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఎక్కడ మురుగునీరు కనపడకూడదు, ఎక్కడ ఆగకూడదు. మీరు రాబోయే 5 ఏళ్లు ఏ ఇబ్బంది వచ్చినా పేటకి ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు లీడర్లు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు, బీజేపీ చౌదరులు ఉన్నాడు. మీరందరూ కలిసి పెద్దల సహకారం తీసుకుని గ్రామాన్ని ముందుకు నడప.
ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం chintamaneni. అందుకొని జెండందుకొని పసుపు జెండందుకొని వచ్చాడు పదరో మన కోసం మన chintamaneni. నడిచే మానవ యుద్ధం రా, దేనికైనా సిద్ధం రా. chandrababu సమరదారిలో చెక్కు చెదరని ధైర్యం రా. సైకిలెక్కి సైకోనే తొక్కయ్యగ కదిలెనురా. హోయ్! జంగు సైరను ఊదాడు, అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డ. జాతరోలే కదిలింది, జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. ఉప్పెనోలే ఉరకలు వేసే ఊరు మెచ్చిన మొనగాడు, 30 ఏళ్లుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు. పేదవాడి బాధలు తెలుసు, రైతు కాయ కష్టం తెలుసు.